వచ్చిన కుల బాంధవులందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేస్తున్నాను. ముఖ్యంగా గోరంట్ల ఈడిగా సంఘం అందరూ కూడా కలిసికట్టుగా కృషి చేసి ఇంత అద్భుతమైన మన కులదైవం ఎల్లమ్మ దేవాలయం నిర్మించడం నిజంగా ఇది శుభ పరిణామంగా భావిస్తున్నాము. ఎందుకంటే ఎంతోమంది దగ్గరికి మన అధ్యక్షులు గిరి అన్నగారు వచ్చి ఈ విధంగా గుడి నిర్మాణం చేస్తున్నాము, గుడి నిర్మాణానికి చేయూతనివ్వమంటే ప్రతి ఒక్కరూ ముందరకు వచ్చి ఇంత అద్భుతమైన సంకల్పం చేసి గుడి నిర్మించినందుకు హృదయపూర్వకంగా గిరి అన్నగారికి అభినందనలు తెలియజేస్తున్నాను. ఇక ముఖ్యంగా ఇకపోతే రెండు నిమిషాలే మాట్లాడమని చెప్తున్నారు. మన ఈడిగ సోదరులందరూ కూడా రాజకీయంగా పార్టీలకు అతీతంగా ఎవరైనా కానీ ఎదగాలంటే ఈ ఊర్లో మన అభ్యర్థిని పెట్టినప్పుడు ఇంకో పార్టీ నుండి మన కులం వాళ్ళు నిలబడినప్పుడే మనము రాజకీయంగా అభివృద్ధి చెందుతామని చెప్తున్నాం. ఎందుకంటే ఏ పార్టీలో ఉన్నా మన వ్యక్తి బలంగా ఉన్నాడు గెలుస్తాడంటే మన కులం అభ్యర్థినే పెట్టడం జరుగుతుంది. కనుక మన అభ్యర్థి నిలబడినప్పుడే మనం రాజకీయంగా ఎదిగినప్పుడే పది మందికి సహాయం చేసిన వాళ్ళమవుతాం. ఇది అవునా కాదో చెప్పండి. మన పార్టీలో ఇరువులు నిలబడినప్పుడు అన్యాయం జరుగుతుంది. కనుక మన పార్టీ వ్యక్తి నిలబడినప్పుడు పార్టీలకు అతీతంగా ఆయనకు సపోర్ట్ చేసి మనం ఆయన్ని గెలిపించేందుకు మనం అందరం కృషి చేద్దాం. ఈనాడు అందరూ అగ్రవర్ణ కులాలే రాజకీయాల్లో ఎంతో అభివృద్ధి చెందుతుంటే మనము బడుగు బలహీన వర్గాలుగా ఉన్న బీసీ కులంలో అత్యంత మేధావి కులం ఉంది. ఎందుకు కంఠ మహర్షి నుండి మన అందరికీ కూడా ఆ జ్ఞానం ఉంది కాబట్టి ఇక్కడున్న అగ్రవర్ణాలు అందరూ కూడా మన బీసీలలో ఎవరంటే ఈడగలే చాలా తెలివైన వారు, అందుకే మన పైన ఒక కన్ను వేసి ఉంటారు వాళ్ళందరూ కూడా. అందుకే జాగ్రత్తగా మనందరము కూడా కలిసిమెలిసి అన్యోన్యంగా అభివృద్ధి చెందాలని కోరుతున్నాం. ఇకపోతే హిందూపురం నుండి మళ్ళీ అన్న ఒక మాట చెప్పాడు, నేను ఎప్పటి నుండే వింటున్నాను. మన రాయలసీమానికే హిందూపురం వాసులందరూ కూడా నిజంగా తలమానికగా మనం అందరూ తీసుకోవాలి. దాదాపు మూడున్నర కోటి రూపాయలతో అక్కడ కళ్యాణపము, విద్యా వసతులు అన్నీ కల్పించాలంటే నిజంగా కూడా మీ అందరికీ కూడా హిందూపురం వాసులందరికీ తెలియజేస్తున్నాను. కాకపోతే మీరు హిందూపురం వాసులు ఏం చేస్తున్నారంటే నా ఓన్లీ మీ ఊరికే మీరు పరిమితం అవుతున్నారు. పక్క మండలాలు కూడా మీ సేవలు వినియోగించుకుంటే మేమందరం కూడా కొంచెం మీరు మాకు ఎస్టాబ్లిష్గా చేయాలని కోరుకుంటున్నాము. మీరు కూడా ఇక్కడ సంఘంలో మాట ఇచ్చారు స్టేజ్ పైన, మీ అందరికీ చేస్తానని. ఈ అవకాశం కల్పించిన అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తున్నాము.